హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Sankranti special అండి పిండి వంటకం చెకోడీలు సూపర్ టేస్టీగా కుదురుతాయి. ఒకవేళ మీకు షేప్ కన్నా రాకపోతే నాలాగా వేసేసుకోండి, చకోడీ టేస్టే వస్తుంది, కానీ షేప్ అయితే ఉండదు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకొని గెరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఇక్కడ బటర్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోండి. అలాగే నెయ్యి కూడా లేకపోతే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోండి. చూడండి, ఇలాగా బాగా కరిగిన తర్వాత మనము ముప్పావు గ్లాస్ బియ్యపు పిండి, పావు గ్లాసు మైదా పిండి వేసేసుకొని ఇలాగా ఒకసారి గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ గెరిటెతోటి కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా బాగా దీన్ని మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసింది మిస్టేక్ ఏంటి అంటే గ్యాస్ హై ఫ్లేమ్లోనే పెట్టి కలిపేశాను, అందుకనేసి నాకు షేపులు రాలేదు. కానీ ఏదేమో అయిందో తెలియదు, కానీ షేప్లు అయితే రాలేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్ టేస్టీగా వచ్చినాయి. ఇలాగ బాగా కలిపేసేసుకొని మూత క్లోజ్ చేసేసి కొంచెం మెత్తబడిన తర్వాత దీన్ని కొంచెం ప్లేట్లోకి వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేత్తోటి బాగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చేత్తోటి ఇలాగ బాగా కలిపేసేసుకొని చేత్తోటి ఇలాగ దగ్గరికి అంటూ ఇలాగ బాగా కలిపేసుకోవాలి. బాగా కలపాలి. ఇలాగ ప్రెస్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా షేప్ అయితే రాలేదు, ఏం మిస్టేక్ జరిగిందో తెలియదు, కానీ షేప్ అయితే రాలేదు నాకు. మీకు షేప్ కన్నా వచ్చినట్లయితే షేప్స్తోనే చేసేసుకోండి. షేప్ కన్నా రాకపోతే నాలాగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా సంక్రాంతి స్పెషల్గా ఇక్కడ చెకోడీలు చేసేసుకోండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నదో. ఆల్రెడీ ఒకసారి ఇలా ట్రై చేశాను, కానీ రాలేదు, మధ్యలోకి ఇరిగిపోతుంది. నేను ఏమైనా బటర్ ఎక్కువ వేసానేమో తెలీదు. చూడండి, ఇక్కడ మనము మురుకులు చేసుకుంటాం కదండి, అందులోకి వేసేసుకొని ఇలాగా ఒకసారి ఇలా కూడా ఒకసారి చాలా టైం పడుతుంది కదా అనేసి నేను ఇలాగ మురుకులు దాంట్లో పెట్టి ఇలాగా చేసుకున్నాను. వీటినైనా షేప్స్ చేద్దామని చూశాను, కానీ ఇవి కూడా ట్రై చేస్తే కూడా మధ్యలోకి విరిగిపోతున్నాయి, రావడం లేదు.
ఇలా అయితే అవ్వదు, పిండి అయితే వేస్ట్ అయిపోతుంది అనేసి నేనేం చేశానో తెలుసా? చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నవ్వుకుంటారు. కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. చూడండి, ఇలా కూడా ట్రై చేస్తే కూడా రాలేదనేసి చివరికి ఏం చేశానో మీరే చూడండి. అస్సలు నవ్వుకోకండి ఫ్రెండ్స్, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చినాయి. మా అమ్మాయి కూడా తిన్నది. చూడండి, ఇలాగ మురుకులతోటే ఇలాగే వేసేసాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సంక్రాంతి స్పెషల్గా సూపర్ టేస్టీగా వస్తాయి. మీరు కన్నా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోస్, రెసిపీసు, ఇలాగే పిండి వంటలు, స్వీట్సు, అలాగే చికెన్, మటను ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా, చేత్తో కూడా తుంచుతుంటే కూడా సూపర్గా ఉన్నది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్, కానీ షేప్స్ ఎందుకో రాలేదు, అర్థం కాలేదు. ఓకేనా? Bye bye. Thank you for the watching friends.